పగ, ద్వేషం, ఆవేశాలు, కోపాలు, ఈర్ష్యాద్వేషాలు, అభిప్రాయ భేదాలు మానవ నైజాలు. భావాలు నచ్చకపోతే పగ, ద్వేషం పెరుగుతాయి. పగ ఎక్కువయితే మనిషి నాశనం. పాము పగ, మనిషి పగ అంతకన్నా మిన్న. ద్వేషం, రోషం. ద్వేషం మనిషికి మనిషికి నలిగే భేదం ద్వేషం. ద్వేషం కృంగి తీయుట, కోపం పెరిగి ఉన్మాదిగా వ్యవహరించుట. పగ ప్రేమ, ప్రేమ వైరుధ్యాలు, ద్వేషానికి రగులుట, ఆస్తి తగాదాలు అంతరంగాన్ని పెంచుట. రాగద్వేషాలు కోపాలను అతీతంగా ప్రమాదకరం లేకుండా ఉండాలి. ఒకరి పనిలో మరొకరు, ఒకరు ప్రేమించిన దానిని మరొకరు తిరస్కరించుట, ఒకరి భావాలు మరొకరి భావాలలో బలవంతపు ప్రేమ. బలవంతపు ప్రేమ. ఆవేదన, వెర్రి చేష్టలు, వెకిలి చేష్టలు, ఎముకలు అన్నీ ప్రోగుపెట్టి కాగితం సిరా పలచబారి పిచ్చివాడా, వెర్రివాడా, ఏం చేస్తున్నావు? బ్రతుకు అంతా వెక్కిరింత, వీధికంతా దిష్టిబొమ్మ, కాలవ ప్రక్కన దుమ్ము ధూళిలో మూలుగుతున్నావా, తూలుతున్నావా? నీ చూపులు వెకిలి చూపులు, నీ చేష్టలు వెకిలి చేష్టలు. కూని రాగం తీసే తెలియని లోకంలో ఆలోచన ఏమిటి పిచ్చివాడా, వెర్రివాడా? చూసి చూడనట్లు జ్ఞానం పొందిన మనుషులు తొలగిపోతారు. పిచ్చివాడా, వెర్రివాడా, జీవి చూపులు మాని దయ తలుస్తావా? నీతిమంతులకు నీకు అన్యాయం చేస్తారా? అటు ఇటు చూడను, వేళాకోళం మానుకో. పిచ్చివాడా, వెర్రివాడా, కోరుకుంటున్నావా?